దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదనని ప్రభువారు చెప్తున్నారు. ఈ లోకంలో ఎవరు మనకి ఇంత భరోసా ఇవ్వగలరు? నా అనుకున్న వారే మోసం చేసే ఈ రోజుల్లో మనల్ని సృష్టించిన ప్రభువు మన ఎడల జాలిపడుతున్నాడు. మనకి ఎటువంటి సమస్య ఉన్నా మనం కన్నీటితో ఆయనకు మొరపెడితే ఆయన కరిగి నీకు తోడుగా ఉన్నాను అని నీకు సమాధానం ఇచ్చే గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. ప్రియ సహోదరులారా, ఆనాడు 40 లక్షల మందిని ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు మోషేకు ఏ విధంగా తోడుగా ఉండి ఆయన ప్రార్థనకు జవాబును అనుగ్రహించి ఎలాగైతే ఉత్తరం ఇచ్చాడో మీ ప్రార్థనకు కూడా జవాబునివ్వబోతున్నాడు. విరిగి నలిగిన హృదయం గలవారిని ఆయన లక్ష్యం చేస్తాడు. మీ యొక్క హృదయాల్ని సరిచేసుకుని దేవునికి మొరపెడితే తప్పకుండా మీ ప్రార్థనలకి జవాబు దొరుకుతుంది. అరణ్యంలో హాగరుకు తోడై ఉండి నీటి ఊటలు పుట్టించి బ్రతికించిన గొప్ప దేవుడు ఆయన. ఈ లోకంలో ఎదురయ్యే ఏ విధమైన సమస్యకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సొలొమోను మహారాజుకి ప్రభువు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నప్పుడు నా తండ్రి పరిపాలించిన రాజ్యాన్ని పాలించే జ్ఞానాన్ని మాత్రం అడిగాడు. అందుకు దేవుడు సంతోషించి జ్ఞానంతో పాటు గొప్ప ఐశ్వర్యాన్ని, ఘనతను అనుగ్రహించాడు. దేవుని యొక్క మహాజ్ఞానంతో రాజ్యంలో సమస్యలు లేకుండా పరిపాలించాడు. 3000 సామెతలు, 1005 కీర్తనలు, జీవ జంతు వృక్ష శాస్త్రములను గూర్చి వ్రాశాడు. అలాగే మేలిమి బంగారంతో పొదగబడిన మహా గొప్ప మందిరాన్ని దేవునికి కట్టించాడు. యెరూషలేము ప్రాకారములను కట్టించాడు. తన ప్రజలు శాంతి సమాధానాలు సమృద్ధి అనుభవించేలా పరిపాలించాడు. కేవలం ఇవన్నీ దేవుడు అనుగ్రహించిన బుద్ధి వివేకములు బట్టి పరిపాలించాడు. ప్రియమైన సహోదరులారా, మీరు కూడా ప్రయోజకరమైన పనులను పూనుకున్నప్పుడు సమస్యల నుండి, శ్రమల నుండి తప్పించుము అని దేవుణ్ణి కోరుకుంటే తప్పకుండా మీకు తన కృపను చూపుతాడు. బుద్ధి వివేకములు కలిగిన హృదయాన్ని అడిగి పొందుకొని తద్వారా నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని సమాధానం, సమృద్ధి అనుభవించేలా చేసుకోవాలి. అటువంటి మహా గొప్ప కృపను మీరందరూ పొందుకోవాలి. మీ చుట్టూ ఉన్న వారికి ప్రభువుని గురించి తెలియపరచాలి. తెలియని వారికి సువార్తను ప్రకటించాలి. నశించిపోతున్న అనేక మందిని రక్షించాలి. అప్పుడే పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి చెప్పుకోవాలి అన్న సందేహాలు మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా ఈరోజు మాతో మాట్లాడారు. ఎవరి దగ్గరికి వస్తే సమాధానం వస్తుందో, శాంతి వస్తుందో మాకు తెలియపరిచారు. మీకు వందనాలు నాయన. మీకు మొర పెడితే చాలు తండ్రి, మేము సమాధానాన్ని పొందుకుంటాం నాయన, మీ కృపని పొందుకుంటాం తండ్రి. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా అనేక సమస్యలతో బాధపడుతున్నారు ప్రభువా. ఉద్యోగాలు రాక, గర్భఫలం కోసం సరైన ఇల్లు లేక, వివాహాలు జరగక, అనారోగ్యాలతో బాధపడుతూ ఎన్నో సమస్యలతో ప్రతిరోజు సతమతం అవుతున్నారు నాయన. నీ బిడ్డలుగా జీవిస్తున్న వీరు ప్రభువా ఇటువంటి సమస్యల నుంచి విడిపించబడి చక్కటి ఆరోగ్యంతో మంచిగా మీ యొక్క సువార్తను ప్రకటించి మారు మనసు పొంది పవిత్రంగా జీవించి వారు రక్షించబడి అనేక మందిని రక్షించే గొప్ప భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. సమస్త జ్ఞానాన్ని, మహాశ్చర్యకరమైన జ్ఞానాన్ని అనుగ్రహించే దేవుడు నాయన తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. పరిపూర్ణమైన జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. సమస్యల చేత బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డని మీరే ముట్టి స్వస్థపరచండి. కన్నీటితో మీకు ప్రార్థన చేస్తుండగా ఆ ప్రార్థన మీరు అంగీకరించండి నాయన. తండ్రి, మీ సహాయాన్ని కోరుకున్నప్పుడు, మీ సహాయాన్ని పొందుకున్న తర్వాత కూడా అంతే కృతజ్ఞతగా ఉండి నిత్యము కూడా మీకు కృతజ్ఞులై మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. తండ్రి, కుడివైపుకైనా ఎడమవైపుకైనా తొట్టిల్లిపోకుండా మాకు మీ కృప చూపించండి. సన్మార్గంలో నడిచి పవిత్రంగా జీవించి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ఆత్మీయ ఫలాలను అనుగ్రహించండి. మీ దీవెనలు కుమ్మరించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.